అందరికీ నమస్కారం. మన నాగర్కర్నూల్ డిస్టిక్లో ఊర్కొండ పోలీస్ లిమిట్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఈ గత Saturday twenty ninth March twenty twenty ఫైవ్లో ఒకటి సీరియస్ హీనియస్ గ్యాంగ్ రేప్ జరిగింది. ఈ సాటర్డేలో జరిగిన తర్వాత ఈ గ్యాంగ్ రేప్లో ఎవరైనా విక్టిమ్ ఉన్నారు, ఈ అక్యూజ్ పర్సన్ అందరు విక్టిమ్లో థ్రెటన్ చేసి మీరు కేస్ పోలీసులో ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే మీకు చెప్పేస్తా అది చెప్పి ఈ విక్టిమ్ ఇమీడియట్గా ముందు రాలేదు. సో మండే మార్నింగ్ మన పోలీస్కి ఊరుకొండ పోలీస్ స్టేషన్లో ఇది సమాచారం వచ్చింది. విక్టిమ్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. సో అప్పుడే మన ఇమీడియట్గా ఎస్ఐ ఊరుకొండ కృష్ణదేవరాయ, తర్వాత సిఐ కల్వకుర్తి నాగార్జున ఇమీడియట్గా ఈ ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఈ విక్టిమ్ పిటిషన్ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి మన ఈ ఇన్వెస్టిగేషన్ ఒక సీనియర్ ఆఫీసర్ డిఎస్పి వెంకటేశ్వరు కల్వకుర్తి డిఎస్పి గారికి హ్యాండ్ ఓవర్ చేశాము. అండ్ ఇమీడియట్గా మన ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేశాము. ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఈ హీనియస్ క్రైమ్ ఉంది కాబట్టి అది సీరియస్గా తీసుకొని ఇమీడియట్గా మన technical evidences, C C T V footages, mobile data, తర్వాత వేరే ఆధారం ఏదైనా ఉంది, దీని ప్రకారం మన ఇమీడియట్గా ఈ గ్యాంగ్ రేప్లో ఇన్వాల్వ్ అయ్యి సెవెన్ అక్యూజ్డ్ పర్సన్కి కూడా ఐడెంటిఫై చేశాము. నిన్న ఈ అందరు సెవెన్ అక్యూజ్లో అరెస్ట్ చేసి మన ఇంట్రోగేషన్ కూడా చేశాము. సో ఈ మొత్తం ఇష్యూ డీటెయిల్గా చెప్పాలి అంటే ఈ సాటర్డే రోజు ఈ ఊర్కొండపేట్ ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి సాటర్డే అక్కడ జనాలు వస్తున్నారు. అక్కడ భజన్ సంధ్య ఉంది, అక్కడ చాలామంది నైట్లో అక్కడ పడుకుంటున్నారు. సో ఈ విక్టిమ్ లేడీ అమ్మాయితో పాటు అమ్మాయి పేరెంట్స్ అక్కడ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ప్రాంతంలో అక్కడ వచ్చారు. ఈ ఫోర్ ఓ క్లాక్లో వచ్చిన తర్వాత వాళ్ళు అది టెంపుల్ దగ్గరికి ఉన్నారు. అమ్మాయి తర్వాత అమ్మాయి రిలేటివ్లో అక్కడ కాల్ చేసి పిలిచారు. ఈ అమ్మాయి రిలేటివ్ అక్కడ నైన్ ఓ క్లాక్ ఈవినింగ్లో అక్కడ వచ్చారు. సో అందరు ఫ్యామిలీతో కలిసి వాళ్ళు ఆంజనేయ స్వామి దర్శనం చేసిన తర్వాత ఈ Around night ten thirty టైంలో ఈ అమ్మాయి విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి రిలేటివ్ అక్కడ నేచర్ కార్ గురించి అది టెంపుల్ బ్యాక్ సైడ్లో వన్ ఫిఫ్టీ మీటర్ బ్యాక్ సైడ్లో పోయారు. అప్పుడే ఈ అక్యూజ్ పర్సన్స్ అక్కడ ఉన్నారు. వాళ్ళు అబ్జర్వ్ చేశారు, ఇది ఒకటి లేడీ అండ్ ఒకటి జెంట్ పర్సన్ ఇక్కడ లోపల పోతున్నారు. సో అది ఫస్ట్ అక్కడ చెట్లు దగ్గరికి ఈ విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి ఫ్రెండ్స్ ఉన్న రిలేటివ్ ఉన్నారు. అప్పుడే ఈ ఫోర్ అక్యూజ్ పర్సన్ ఫస్ట్ అక్కడ పోయారు. వాళ్ళ ఇద్దరికి థ్రెటన్ చేసి వాళ్ళ ఇద్దరికి తీసుకొని ఇంకా fifty to seventy meter back సైడ్లో తీసుకొని పోయారు. ఇది అక్యూజ్ పర్సన్ ఇమీడియట్గా వేరే ఇంకా త్రీ అక్యూజ్ పర్సన్కి కూడా కాల్ చేసి అక్కడ పిలిచారు. So night around eleven to twelve మధ్యలో, twenty ninth Saturday night eleven to twelve మధ్యలో ఈ సెవెన్ పర్సన్స్ టోటల్ అక్యూజ్, ఈ seven person one by one అమ్మాయి పైన ఈ థ్రెటన్ చేసి రేప్ చేశారు. ఈ ట్వెల్వ్ ఓ క్లాక్లో ఈ అన్నీ అయిపోయిన తర్వాత అమ్మాయిలో అన్ని వాళ్ళ రిలేటివ్లో థ్రెటన్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ బయటకి పోలీసులో చెప్తే యా ఎవరైనా చెప్తే మీకు చంపేస్తా అది చెప్పి అక్కడ నుంచి పంపించేశారు. సో నైట్లో వాళ్ళు ఈ అమ్మాయి విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి రిలేటివ్ అక్కడ టూ టూ థర్టీ వరకు అక్కడ టెంపుల్ దగ్గరికి ఉన్నారు. తర్వాత ఇద్దరు అక్కడ వాళ్ళ ఇంటికి పోయారు. సో ఈ అన్ని మొత్తం ఇష్యూ అయిన తర్వాత మన సండే రోజు ఏదైనా ఇన్ఫర్మేషన్ రాలేదు. సో మన మండే రోజు ఇది కంప్లీట్ వచ్చింది. ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మన ప్రాంప్ట్గా ఈ డిఎస్పి కల్వకుర్తి ఆధ్వర్యంలో సిఐ కల్వకుర్తి, తర్వాత ఎస్ఐ ఊరుకొండ ఈ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. నేను కూడా పర్సనల్గా ఇక్కడ వచ్చి క్రైమ్ సీన్ విజిట్ చేసి అక్కడ ఏదైనా ఆధారం దొరికితే తర్వాత ఈ ఇష్యూ, ఈ సంఘటన ఎట్లా జరిగింది అది కూడా నేను వెరిఫై చేశాము. నిన్న కూడా మన senior officer multi zone two I G Satyanarayana sir కూడా ఇక్కడ వచ్చి ఈ క్రైమ్ సీన్ విజిట్ చేశారు. సో మన పోలీస్ సైడ్ నుంచి ఇమీడియట్గా ఇది ప్రాంప్ట్ యాక్షన్ జరిగింది. తర్వాత ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత మన ఆనరబుల్ కోర్టులో రిక్వెస్ట్ చేసి ఈ ఫాస్ట్ ట్రాక్లో ఈ కేస్ ట్రయల్ చేసి ఇమీడియట్గా ఈ విక్టీమ్లో బాధితులు న్యాయం జరగాలి, అదే కూడా ప్రయత్నం మన పోలీస్ సైడ్ నుంచి చేస్తాము. సో ఇప్పుడు వరకు ఈ విక్టిమ్ లేడీ ఈ విక్టిమ్ లేడీకి మెడికల్ ట్రీట్మెంట్ చేసి అమ్మాయి హెల్త్ కూడా మంచిగా ఉంది, ఇప్పుడే అమ్మాయి సేఫ్గా ఉన్నారు. సో మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఆ అమ్మాయికి అన్ని సపోర్ట్ ఇస్తున్నాము. ఈ అమ్మాయిలో డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మరియు తెలంగాణ ప్రభుత్వం నుంచి కాంపెన్సేషన్, తర్వాత ఏదైనా ఉద్యోగం అవుట్సోర్సింగ్ లాగా అది కూడా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. సో అమ్మాయి ఇప్పుడే హెల్త్ కండిషన్ మంచి ఉంది. And I request all media person కి ఈ విక్టిమ్ ఈ టైప్లో కేసెస్లో ఈ విక్టిమ్ ఐడెంటిటీ ఐడెంటిటీ డిస్క్లోజ్ చేస్తే అది మంచి లేదు. ఈ అమ్మాయికి ప్రైవసీ మన రెస్పెక్ట్ చేయాలి. So I request all media person, ఈ విక్టిమ్ లేడీకి ఏదైనా డిస్టర్బెన్స్ చేయవద్దు. తర్వాత ఫ్యూచర్గా ఈ ఎలాంటి ఇష్యూ, ఎలాంటి సంఘటన కాకుండా చూడాలి అంటే మన ఈ టైప్లో టెంపుల్ పరిసరంలో, టూరిస్ట్ స్పాట్లో ఈ మన పెట్రోలింగ్, తర్వాత రెగ్యులర్ చెకింగ్, నైట్ చెకింగ్ కూడా మేము ఇంక్రీజ్ చేస్తాము. పబ్లిక్ సైడ్ నుంచి కూడా ఈ టైప్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది ఈ టూరిస్ట్ ప్లేసెస్లో, తర్వాత టెంపుల్ ప్లేసెస్లో, రిలీజియస్ ప్లేసెస్లో ఎవరైనా ఈ ఆవారా గ్యాంగ్ అక్కడ తిరుగుతున్నారు, న్యూసెన్స్ చేస్తున్నారు, ఈవ్ టీజింగ్, హెరాస్మెంట్ చేస్తున్నారు, ఈ టైప్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఇవ్వండి. మన సైడ్ నుంచి ప్రివెంటివ్ యాక్షన్ తీసుకొని ఈ ఫ్యూచర్లో ఈ టైప్లో కేసు కాకుండా చూస్తాము. సో మన పోలీస్ సైడ్ నుంచి ఈ బాధితులు న్యాయం జరగాలి. తర్వాత ఈ అన్ని మొత్తం ప్రాసెస్ ఛార్జ్ షీట్ కంప్లీట్ ప్రాపర్గా కంప్లీట్ చేయాలి. దీని గురించి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తున్నాము.